National livestock mission NLM స్కీమ్లో ఏర్పాటు చేసిన ఒక షీప్ ఫామ్లో మనం ఉన్నాం. ఈ ఫామ్ నిర్వహిస్తున్న వారు మిర్యాలగూడకు చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ మువ్వా రామారావు గారు. సో ప్రస్తుతం మనం ఈ nlm స్కీమ్లో ఏర్పాటు చేసిన గొర్రెల ఫామ్ గురించి వివరాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. సార్, రెండో వెంచర్ మీది
ఇది నేషనల్ లైవ్ స్టాక్. ఇది స్టార్ట్ చేసి మేము 4 years అయింది, 4 సంవత్సరాలు దాటింది.
సార్. ఓకే
దీంట్లో మెయిన్గా 500 గొర్రెలతోని స్టార్ట్ చేసాము.
ఓకే
500 గొర్రెలకి దాదాపు 25 పొట్టేళ్ళు, మిగతా ఫిమేల్.
సార్.
ఇప్పుడు దాదాపు 800 to 900 ఉన్నాయి. ప్రతి సంవత్సరము ఒక 300 నుంచి 400 పొట్టేళ్ళని అమ్ముతుంటాము.
ఓకే.
ఇది పర్యాణం.
ప్రయాణం. ఓకే
ఇది మనకి ఈ స్కీమ్ కూడా యాక్చువల్లీ ఈ స్కీమ్ ప్యూర్గా Village యూత్ని దృష్టి పెట్టుకొని ఇచ్చింది.
sir. ఓకే
అయితే దీంట్లో ఉన్నాయి 100 గొర్రెలు పెట్టుకోవచ్చు, 200 పెట్టవచ్చు, 300 పెట్టవచ్చు.
ఓకే.
100 అయితే 10 lakhs, 5 lakhs government subsidy, 5 lakhs loan.
10 lakhs.
అది చాలా ఉపయోగం.
అవును.
అంటే మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గొర్రెలు పెంపకాన్ని వృత్తిగా చేసుకున్నటువంటి వాళ్ళకి ఇది చాలా చేయూతగా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
ఇంకొంచెం ఎక్కువ పెట్టుకోలేని వాళ్ళకి ఇంకా జాగ్రత్తగా ఉంటుంది, పెంచుకుంటూ పోవచ్చు.
పెంచుకుంటూ పోవచ్చు.
సో మేము పెట్టింది మాత్రం 500. ఇది దీంట్లో 50 lakhs national government scheme already ఇచ్చేసింది.
500. Okay okay ఓకే.
2 subsidies కూడా అయిపోయినాయి. దీని కాల వ్యవధి కూడా అయిపోయింది స్కీమ్ది.
అయిపోయింది. ఓహో.
Still we are maintaining it. So every year మేము పొట్టేళ్ళని అమ్ముతుంటాం, మేలు ఫిమేల్ వాటిని ఉంచుతాము, వాటికి వచ్చిన మేలు అమ్ముతుంటాము.
మేల్. ఓకే. అమ్ముతుంటారు. ఓకే.
సో ఇది మాకు కొంత ప్రాఫిట్గానే ఉంది.
సార్.
సో వీటిని మనకి ఇనిషియల్లో కొంచెం మాకు ప్రాబ్లమ్స్ అయినా బాగా హై మోర్టాలిటీ ఉన్నది.
ఓ
పుట్టినవాడలు 10 నుంచి 15% చనిపోయినాయి.
ఓ.
రాను రాను ఇప్పుడు అవి 2 నుంచి 3%లోకి వచ్చినాయి, తగ్గించగలిగాము.
తగ్గించగలిగారు. సార్.
వీటన్నింటికీ దాదాపు 12 రకాల వ్యాక్సిన్స్ ఇస్తాము. నేను ఎంచుకున్న సిస్టమ్ ఏంటంటే పూర్తిగా స్టాల్ ఫీడింగ్ కాదు, పూర్తిగా ఫీల్డ్ కాదు.
స్టార్ కాదు. ఓకే
డైలీ 3 hours కిందికి వెళ్తాయి, ఫీల్డ్లో తిరిగి తినేసి ఓపెన్ రేంజ్లో వచ్చేస్తే మళ్ళీ పైకి ఎక్కిస్తాము.
ఓకే. ఓపెన్ రేంజ్లో వస్తాయి, పైకి ఎక్కుతారు. ఓకే.
అంటే పైకి ఉండటంలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే క్లీనింగ్ అనేది ఈజీ, డిసీజ్ తక్కువ ఉంటుంది.
ఈజీ. ఓకే.
సో అదొక అడ్వాంటేజ్.
ఓ.
సో అచ్చం పూర్తిగా ఫీడ్ స్టాల్ పెడితే ఒక డిసడ్వాంటేజ్, ఎందుకంటే అవి మామూలుగా వాటి జాతి తీరు తిరగలిగి తిరిగి తినగలిగే వాటిని సడన్గా మనము పెంచితే బ్రాయిలర్ లాగా చాలా డిసీజ్ ఎఫెక్ట్ అవుతాయి స్టాల్ ఫీడింగ్లో అనిపించింది మాకు.
తిరిగి తినగలిగేటి. స్టాల్ ఫీడింగ్లో.
అందుకని నేను దీన్ని హైబ్రిడ్ చేశాను. హైబ్రిడ్ చేసిన తర్వాత మాకు చాలా ఉపయోగకరంగా ఉంది.
ఓకే.
సో అవన్నీ కూడా అటు తిప్ప అవన్నీ కూడా మనము ఇవి అంటే మనం బొడిపి రకాన్ని, నెల్లూరు బొడిపి బ్రౌన్ ఇవన్నీ, ఇవి మాత్రం ప్రత్యేకంగా మేము ఒక 8ని పూనా నుంచి సువర్ణ రకం అంటారు వీటిని.
అవును. ఆహా. ఓకే. ఇవి. సార్. సువర్ణ.
సువర్ణ వాళ్ళు ఏం చేశారంటే మహారాష్ట్రలో పూనాలో 3 రకాల గొర్రెల జాతుల నుంచి ఒక జాతి తయారు చేశారు.
ఓ.
So highly resistant. ఈ వీటిల్లో ఒక సింగిల్ గొర్రె పిల్ల కూడా చనిపోలేదు 3 years నుంచి.
సార్ 3 years నుంచి
ఒక్కదానికి కూడా డిసీజ్ రాలే.
Zero mortality.
Zero mortality, zero disease.
Oh.
So stall ఫీడింగ్లో ఉంటున్నాయి ఇవి.
ఆహా. సో వీటిని ఇప్పుడు మీరు బ్రీడ్ని
సో వీటిని మనం లోకల్ వాటికి క్రాస్ చేయించాం, చూస్తున్నాం. అవి కూడా బాగానే ఉన్నాయి రెసిస్టెంట్గా.
ఓకే.
సో చూస్తున్నాం ఇవి వీటి.
సో అంటే మీరు అంటే ఈ బ్రీడ్ని డెవలప్ చేయబోతున్నారు.
ఈ బ్రీడ్ని అయితే మన వాళ్ళు లోకల్గా మటన్ తింటారు లేదో చూడాలి. అది నెక్స్ట్ ఏంటంటే అంటే సేమ్ అదే కానీ మరి చూద్దాం అది ఎట్లా ఉంటుందో.
సార్ వీటి మాంసం. ఓకే.
కానీ ఇది మంచిగా డిసీజ్ రెసిస్టెంట్, మీరు చూస్తున్నారు కదా, ఇది దేనికి డిసీజ్లో దాదాపు 3 years నుంచి సింగిల్ మొర్టాలిటీ లేదు వీటిలో.
ఒక డిసీజ్ రెసిస్టెంట్ అది లేదు. సార్ ఇప్పుడు మన ఫామ్లో మొత్తం ఎన్ని ఉన్నాయి సార్?
900 దాకా ఉంటాయి,
900 వరకు ఉంటాయి. అంటే మనం స్టార్ట్ చేసింది NLMలో 500తో.
500.
ఓకే.
సో అమ్ముతూ పోతున్నాం. ఫిమేల్ అమ్మట్లేదు కాబట్టి ఎక్కువవుతున్నాయి.
ఓకే.
సరే ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఎన్ఎల్ఎం పెట్టే వాళ్ళకి మేము ఈ బ్రీడర్స్ అమ్మడానికి సిద్ధంగా ఉన్నాం. ఫిమేల్ కూడా సప్లై చేస్తాం, పోయే పని లేదు.
సో మనం సప్లై చేయొచ్చు వేరే దగ్గర పోయి. సో మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్?
నేను యాక్చువల్గా ఏంటంటే మనము మాచర్ల అటు మన ఏరియాలో నెల్లికల్లు ఈ ఇటువైపు కృష్ణా పట్టెక అటుపక్క ఇటుపక్క అవి కొంచెం బాగా పొడవు ఉంటాయి, లావు అవుతాయి.
ఓకే. నెల్లికల్, సాగర్ దగ్గర. ఓకే. ఆహా. ఓకే.
అది
సో లోకల్దే, మన దగ్గరదే ఇదంతా, మన దగ్గరే తీసుకొచ్చి పెట్టారు.
ఇవన్నీ మన దగ్గరే దాదాపు, ఇవన్నీ మన దగ్గరే తెలంగాణ ఆంధ్ర మిక్స్డ్ ఇవన్నీ.
సో ఈ స్కీమ్ పెట్టి 4 years అన్నారా?
4 years అంటే
4 years. So మీది వెళ్ళిపోయింది స్కీమ్ వెళ్ళిపోయింది.
ఆయిల్ పోయింది.
ఓ.
అంటే 40-50 lakhs government పోతే 50 lakhs మనవి.
మన అవును, మన అంటే మనం బ్యాంక్ లోనే, బ్యాంక్ లోన్ అయిపోయింది.
సో మనకేం నష్టం ఏం లేదు. బ్యాంక్ లోను అది కూడా అయిపోయింది, అది కూడా తీర్చేసాం మనం.
సార్ ప్రాఫిట్ ఎట్లా ఉంది సార్ మీకు దీని మీద?
ప్రాఫిట్ మాకున్న అప్రాక్సిమేషన్ అంచనా ఏంటంటే పర్ ఇయర్ మనకి ఒక 15 to 20 lakhs profit అయితే ఉన్నది ప్రయాణం
సార్ ఓకే ఉన్నది ప్రయాణం. సో మనం ఆల్రెడీ ఇన్స్టాల్మెంట్స్ అయిపోయి బ్యాంక్ లోన్ క్లియర్ అయిన తర్వాత.
అయిపోయినాయి. తర్వాత ఇప్పుడు మనకి ఇప్పుడు మనకి ప్రాఫిట్ ఇండక్షన్ చూడడం అంటే మనం పెట్టిన పెట్టుబడి యాక్చువల్ 1 CR అయితే 50 lakhs మనకు గవర్నమెంట్ ఇచ్చేసింది.
అవును అవును. సో అక్కడే 50 lakhs మనం బెనిఫిట్ అన్నట్టు ఒక.
దాంతో నీకు 50 lakhs నువ్వు తెచ్చుకునే బెనిఫిట్ పొందుతావు, నష్టం లేకుండా అది నీకు కాపాడుద్ది.
అవును
యాక్చువల్గా ఈ ఎన్ఎల్ఎం కానీ వీటిల్లో ఎంటర్ప్రైనర్కి బెనిఫిట్ ఏంటంటే నష్టం వచ్చే మార్జిన్ని గవర్నమెంట్ బేర్ చేస్తుంది,
సార్. ఓకే. అవును. సో అదే సబ్సిడీ అంతే
అదే సబ్సిడీ. సో నష్టం మాత్రం రాదు.
రాదు.
ఇక నువ్వు దాన్ని జాగ్రత్తగా చేసుకుంటే ప్రాఫిట్లోకి వస్తుంది.
సో వీటి మెయింటెనెన్స్లో వస్తున్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఐడెంటిఫై చేశారు
మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ ప్రత్యేకంగా ఏం లేవు. మనకి మేత గీత బాగానే దొరుకు, మాకు ల్యాండ్ ఉంది కాబట్టి 50 acres land ఉంది కాబట్టి ఓపెన్ రేంజ్లు ఉంటే తర్వాత ఎక్స్ట్రా ఫీడ్ కూడా మనము ఇది పెడతాము.
సార్? సో ఓపెన్ రేంజ్ అన్నారు కదా.
మామూలుగా మొక్కజొన్న జొన్న మన దగ్గర పెంచుతాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు చూస్తున్నాం మీరు ఇక్కడ కావాల్సిన గడ్డి ఉంటుంది ఈ పొలాలన్నింటిలో, దాదాపు 2 hours తినొస్తాయి, బయటికి వెళ్ళిపోతాయి.
అవును అవునవును. ఓకే. సో వీటన్నిటి బయటికి కొట్టేస్తున్నారు.
పోచే
అంటే కొందరు పెట్టి తీసేసిరు అంటారు సార్, నిజమేనా? అసలు ఎందుకు జరుగుతుంది అట్లా? ఏమన్నా మెయింటెనెన్స్ ప్రాబ్లమా?
పెట్టి తీసేయటం అంటే ఒకటి ఎన్ఎల్ఎం గైడ్ లైన్స్ నువ్వు పాటించాలి తూచా తప్పకుండా.
ఓకే.
ఫస్ట్ ఒకటి నువ్వు మొత్తం 1 CRకి బ్యాంక్ గ్యారెంటీ ఇవ్వాలి.
ఓకే.
ఎందుకు వాళ్ళు అడుగుతున్నారంటే ఇప్పుడు సపోజు బ్యాంక్ గ్యారెంటీ లేదు, నువ్వు సబ్సిడీ తీసుకుంటావు, పెట్టలేదు, ఏం చేయాలి వాళ్ళు?
అవును.
నీకు 25 lakhs government ఇస్తుంది, నువ్వు ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు, అసలు కొనలేదు, ఉత్తర 4 2 షెడ్లు కూడా వేయలేదు, 25 lakhs తీసేసుకున్నావు, మూసేసినావు, ఏం చేయాలి వాళ్ళు?
<laughs> అవును. ఓకే. ఓకే. మిస్యూజ్ చేసినట్టే కదా అది. సో అలాంటివి చాలా చోట్ల క్లోజ్ అవుతున్నట్టుంది సార్.
దానికోసం ఏంటంటే అందుకనే మనం బ్లేమ్ చేయొద్దు. దానికోసమే గవర్నమెంట్ ఏం చేసిందంటే బ్యాంక్ వాళ్ళు గవర్నమెంట్ 1 CR ప్రాజెక్టుకి 1 CR నువ్వు పూచికత్తు ఉండాలి.
ఓకే. ఉండాలి.
సపోజ్ నువ్వు ఫస్ట్ సబ్సిడీ తీసుకొని ప్రాజెక్ట్ పూర్తి చేయకపోతే మళ్ళీ ఫస్ట్ సబ్సిడీ కూడా రికవర్ చేస్తారు, 12% ఇంట్రెస్ట్.
అవును సార్. చేస్తారు. సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఆపేస్తారు,
అది కాకుండా ఇది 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 రికవర్ చేస్తారు.
రికవర్ చేస్తారు.
రికవర్ చేయాలంటే నువ్వు బ్యాంక్ గ్యారంటీ ఏదో ఒకటి ఉండాలి అక్కడ.
ఏదో ఒకటి ఉండాలి. అవును.
అవి ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి చాలామందికి.
అదే సార్, nlmలో చాలామంది రైతులు పోలేకపోవడానికి ఈ షూరిటీ వల్లనే అన్న ఒక సార్.
ఏంటంటే షూరిటీ ప్రాబ్లం నిజంగా యాక్చువల్ ప్రాబ్లం ఉంది. బ్యాంక్ అతనేమో ఓన్లీ టౌన్ షూరిటీ అడుగుతున్నాడు.
అవును. అర్బన్ షూరిటీ.
సో అందుకని నేను వాళ్ళకి అడ్వైజ్ చేసేది ఏంటంటే go for small project
అవును. 100
100లో నువ్వు 5 lakhs నీ బ్యాంక్లో 5 lakhs subsidy ఫటాఫట్ అయిపోద్ది.
5 lakhs. ఓకే. సో దాన్ని డెవలప్ చేసుకోవచ్చు.
100తో స్టార్ట్ చేయొచ్చు, చేసుకోవచ్చు.
సో ఒకేసారి మనం 500 దానికి పోవడం కంటే, కోటి రూపాయలకు పోవడం కంటే
500 100కి నీకు ఓన్లీ 10 lakhs అంతే.
10 lakhs. అవును.
20 lakhs 10 lakhs scheme. దాన్ని సింపుల్గా నీ ల్యాండ్ ఏదైనా పెట్టుకుని బ్యాంక్ అతను ఇస్తాడు.
5 lakhs మనవి ఇస్తారు.
అది
సో అంటే పర్టికులర్గా అర్బన్ అని క్రియేట్ చేసే వరకల్లా కూడా రైతులకు అర్బన్లో ప్రాపర్టీ ఎక్కడ ఉంటుంది?
అర్బన్ కాదు, విలేజ్ ఇది. అది బ్యాంక్ వాళ్ళకి.
బ్యాంక్ గ్యారంటీలు.
అంటే బ్యాంక్ వాడు ఏంది, ఇప్పుడు వాడికి రావాల్సింది నీ గొర్రెలు నువ్వు పెంచుతావా లేదా వాడికి సంబంధం లేదు, వాడి డబ్బులు వాడికి రావాలి.
<laughs> అవును. <laughs> అవును. <laughs>
అందుకని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ 50 lakhsకి కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కూడా దీనికి ఇంకో 50 lakhs కూడా సెక్యూరిటీ తీసుకోమని చెప్తుంది.
ఓకే.
అది
వాళ్ళు అయితే నేను ఒక వేరే రైతుని సేమ్ ఇలాంటి nlm స్కీమ్దే ఇంటర్వ్యూ చేసిన సార్. సో ఇట్లా మనకి ఇట్లా స్టాల్ ఫీడింగ్లో ఈ రకంగా టాప్లో ఇట్లా వేయకుండా కింద ఉన్న వాటితోటే ఉపయోగం ఉంటుంది అని ఒక అభిప్రాయం చెప్పారు అనమాట.
ఇట్లా వేయాలని ఏం లేదు, షెడ్డు ఉండొచ్చు, పెట్టుకోవచ్చు, అదే పెట్టుకోవచ్చు. నేనేది చెప్పాను కదా, డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్. అడ్వాంటేజ్ వచ్చి కింద ఫ్రీగా తిరుగుతాయి, వాటి యొక్క సహజమైన ఆరోగ్యానికి దగ్గరగా ఉంటాయి.
అవును. దగ్గరగా ఉంటుంది.
కానీ క్లీనింగ్ ఇవన్నీ కష్టము.
కష్టమే.
ఇప్పుడు నీ ఇది ఉంది, ఇక్కడెక్కడ నీకేం లేదు చూడు, ఏది యూరిన్ ఏదైనా కూడా డ్రై అయిపోద్ది, అంత క్లీన్ ఉంటుంది, డిసీజ్ తక్కువ వస్తాయి.
అవును. అవును. సో అంతా కిందికి వెళ్ళిపోతుంది. అవును. ఓకే. సో అది కిందనైతే మనం మంద పెట్టినట్టుగా ఒక దగ్గర ఉంచితే
ఇక నువ్వు మా ఎట్లా నేను ఇప్పుడు అయితే నేను కింద ఉన్నది ఇంత ఇంత కాదు, ఇంకా డబుల్ షెడ్ కావాలి, వారానికి రోజుకు ఒక షెడ్ మార్చాలి,
ఓకే. అంతే. క్లీనింగ్
మాన్యువల్ లేబర్ ఎక్కువవుతుంది.
లేబర్ ఎక్కువ పడుతుంది. సో ఒక రైతు మరి అంటే 500 క్యాట్ 100.
100 వాళ్ళు హ్యాపీగా కిందనే పెట్టుకోవచ్చు, వాళ్ళకి షెడ్డే వద్దు, షెడ్ వద్దు, ఏమొద్దు, సింపుల్ పాక్ వేసుకోవచ్చు, మేపుకోవచ్చు,
ఓకే. ఓకే. అంతే. సో ఒక రైతులు నిజంగానే గొర్రెలను పెంచాలనుకుంటున్నారు, 100కు పోతే 5 లక్షల రూపాయలు సబ్సిడీ వస్తుంది కాబట్టి ఈజీగా సస్టైన్ అవుతారు అన్నది.
సబ్సిడీ వచ్చేస్తుంది 50%. అంతే అంతే అంతే.
ఓకే.
సో ఇంకా మీరేమన్నా గొర్రెల పెంపకానికి సంబంధించి ఇంకా ప్రత్యేకంగా చెప్తారా?
ఇంకా ఏం లేవు, అన్నిటికీ వ్యాక్సినేషన్ వేసుకోవడము, డిసీజ్ గురించి జాగ్రత్తగా చూసుకోవడం, అంతే.
ఓకే. చూసుకోవడం. కానీ మ్యాన్ పవర్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది కదా సార్ దీనికి?
మ్యాన్ పవర్ ప్రాబ్లం కొంచెం. మ్యాన్ పవర్ అంటే ప్రతి 100కి ఒక మనిషి కావాలి.
ప్రతి 100కి ఒక మనిషి కావాలి.
ఇప్పుడు మనకు మొత్తం 800 కాబట్టి 7 మెంబర్స్ అవుతున్నారు.
7 మెంబర్స్ ఉన్నారు. సో అసలు సమస్య వచ్చేదంతా మ్యాన్ పవర్ దగ్గర నుంచి.
మ్యాన్ పవరే, దేనికైనా మ్యాన్ పవరే, మ్యాన్ పవరే.
మీరు డైరీ తీసుకోండి, ఇది దేనికి పోయినా మ్యాన్ పవర్ ప్రాబ్లం వస్తుంది,
వీటిని మొట్టాలిటీ తగ్గితే నీ ప్రాఫిట్ పెరుగుతుంటుంది.
పెరుగుతుంది.
అది మొట్టాలిటీ తగ్గించుకోవడం చేయాలి. ఎర్లీగా వ్యాక్సినేషన్ వేసుకుంటే మ్యాసివ్ మొర్టాలిటీ వ్యాక్సినేషన్ లేకుండా వస్తుంది.
ఓకే.
అడపాదడపా తొక్కుకొని పొడుచుకొని చచ్చిపోతాయి,
అవి తక్కువ, అది తక్కువ వస్తుంది, అది
అది తక్కువ వస్తుంది. మనకు మ్యాసివ్ మొర్టాలిటీ లేదు,
లేదు. సో మీ ప్రధానమైన దాన్ని ఏమంటారు సజెషన్ మాత్రం ఒక 100 తోటి కనుక స్టార్ట్ చేసుకుంటే రైతులకు ఉపయోగకరం, ఏ ఇబ్బంది ఉండదు.
స్టార్ట్ చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు,
సో మ్యాన్ పవర్ ప్రాబ్లం ఉండదు, మనిషి <laughs> చూసుకోవచ్చు.
ఏముండదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక మనిషి చూసుకుంటాడు, ఒక మనిషిని పెట్టుకోవచ్చు, అంతే.
ఓకే.